టువంటి యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం మార్గమును సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు యేస్సు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి నరవుతారుగా వచ్చారు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే విషయాలను మనము ధ్యానము చేస్తున్నాం ఆయన ఎందుకు వచ్చారంటే పరలోకానికి మార్గాన్ని చూపించడానికి వచ్చా పరలోక మార్గాన్ని మనకి తెలియచేయడానికి వచ్చా పరిశుద్ధ గ్రంథములో యాకోబు తన అన్నను మోసగించి తన తండ్రిని మోసగించి ఆశీర్వాదాలు తీసుకుని అతడు బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు అతడు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు యాకోబు ఒక చోట ప్రొద్దుగుకినప్పుడు ఒక రాయిని తీసుకుని తలగడిగా పెట్టుకుని అతడు నిద్రపోతూ ఉన్నప్పుడు యాకోబకు ఒక దర్శనం కలిగింది ఆ దర్శనములో ఆకాశము నుండి ఒక నిచ్చెన భూమి మీదకి వేయబడ్డాది ఆ నిచ్చెన పైనుండి దేవదూతలు ఎక్కుచూ దిగుచు ఉన్నారు ఆ నిచ్చెన ఎవరో కాదు ఆ నిత్యన ప్రభులు వారు ఆయన నేనే మార్గము నేనే సత్యము నేనే జీవం నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి చేరలేడని ప్రభు తెలియచేస్తున్నట్లు క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా పరలోకానికి మార్గాన్ని చూపించటానికి ఆయన మార్గముగా ఈ లోకానికి వచ్చాడు క్రైస్తవయము అంటే మతము కాదు అది అది పరలోకానికి మార్గం దేవునికి స్తోత్రం పరలోకం మనం చేరాలేనంటే మరొక మార్గము మనకు లేదు ప్రిల్లరా ఈ మార్గము ద్వారానే మనము పరలోకము చేరగలుగుతాం ఈ లోకములో మానవుడు సృష్టికర్తను చేరుకునే విధానము తెలియక అంధకారములో అందులో మనుష్యులకు ఆ పరలోక మార్గాన్ని చూపించడానికి ప్రభుల వారు ఈ భూమి మీదకి ఆయన మనుష్యుడిగా వచ్చా ఆయన మనుష్యుడిగా వచ్చిన రోజే క్రిస్మస్ క్రీస్తు ప్రియా సహోదరి సహోదరుడా మహిమ కలిగిన వాడు సమీపింపలేని తేజస్సు కలిగిన వాడు ఆయన తను తను రిక్తునిగా చేసుకుని దీనాతి దీనముగా ఆయన ఈ లోకానికి నరవతారుగా వచ్చా ఆయన ఎందుకు వచ్చారు అనంటే అంటే పరలోకము చేర్చడానికి ఆ పరలో మార్గాన్ని ఆయన మనకు తెలియచేయడానికి వచ్చా ఆయన మహిమ కలిగిన దేవుడు ఆయన మనుష్య కుమారుడుగా వచ్చాడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన మనల్ని ప్రేమించాడు గనుక ఆ ప్రేమ ఆయన పరలోకములో ఉండలేక మానవులమైన మనకు ఆ మార్గాన్ని తెలియచేయడానికి ఆయన తన్ను తాను రిక్తునిగా చేస్తు వచ్చాడని లేఖనాలు తెలియచేస్తున్నాయి సహోదరి సహోదరి ఇంత ప్రేమ కలిగిన దేవుణ్ణి మరి నీవు రక్షకుడుగా ఒకవేళ ఇంకా రక్షకుడుగా అంగీకరించకపోతే ఈ ఉదయ కాలము నీ హృదయంలోనికి ఆయనను నీవు ఆహ్వానించగలిగితే ఆయనను నువ్వు రక్షకుడిగా అంగీకరిస్తే నీ జీవితంలో ఆయన ఉన్నతమైన కార్యాలు చేయడమే కాకుండా నిన్ను ఆ పరలోకాన్ని చేర్చడానికి ఆ పరలోకానికి మార్గాన్ని చూపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు ఆయన మార్గాన్ని చూపించిన కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని ఎబ్రిల్కి రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇరవైవ వచనాన్ని చదువుదాం సహోదరులారా యేస్ మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా జీవ ఆయన శరీరమును తెర ద్వారా స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము ఉన్నది కనుకను ఆయన ఈ లోకానికి వచ్చి మనందరికీ ఆ పరలోక మార్గాన్ని బయలుపరచటానికి ఆయన మరణాన్ని పొందారు ఆయన మరణము ద్వారా నూతనమైనటువంటి జీవము కలిగినటువంటి మార్గాన్ని ఆయన మనకి ఏర్పాటు చేశారు ఈ మార్గము ద్వారానే మనము పరలోకములోనికి ప్రవేశించగలము ప్రవేశించటానికి మనకు గొప్ప ధైర్యాన్ని ఆయన కలగ చేస్తా సహోదరి సహోదరుడా క్రీస్తు ప్రభుల వారు ఆయన మార్గమై ఉన్నారు గనుక మరి పరలోకం మనందరము చేరాలి అంటే ఈ లోకములో ఏ మార్గము గుండా వెళ్ళినా పరలోకము చేరలేము పరలోకం చేరాలి అంటే మనందరము కూడా ఏసు క్రీస్తు వారిని రక్షకుడిగా అంగీకరించ ఆయనను ఎవరైతే అంగీకరిస్తారో వారు మాత్రమే ఆ పరలోకం చేర్చబడతా ఏసు క్రీస్తు నేనే మార్గము అని చెప్ప అని అన్నారు అని అంటే మరొక మార్గము లేదు అని మనకు తెలియచేస్తుంది సహోదరి సహోదరుడా మరి ఈ మార్గాన్ని మీరు తెలుసుకుని ఆ మార్గములోనికి మీరు రాగలిగితే ఆ మార్గము ద్వారానే మనము నాశనమును తప్పించుకుని నిత్యత్వములోనికి ఆ పరలోకములోనికి చేర్చబడతాం అలాగూ చేర్చబడినట్లు ఆ దైవకమైన మార్గములోనికి ఉదయ కాలమే మనందరము కూడా ఆ ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరిందాం నిత్య జీవానికి వారసులుగా మారదాం అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయను గాక ఆమె ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు సూత్రాలు చెల్లించిన కాల ధ్యానాంశాలు బిడలను మీరు దీవించండి ఆశీర్వదించ బలపరచండి పునరుద్ధాన శక్తిని దయచేసి వారికి నా ప్రతి ఒక్క బలహీనతల నుండి మీరే విడుదల చేసి ఈ ఉదయం కాలం వారికి మీ సంయోచితమైన కృపను ప్రసాదించి వారికి ఉన్నటువంటి ఆ అంధత్వాన్ని తొలగించి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మలను అంగీకరించినట్లు ఈ మార్గములోనికి వారు రాగలిగినట్లు ఆనిచే వారసుల మీరే ప్రతి ఒక్కరిని ఆకర్షించి రక్షించి మేలు చేసి మహిమ పొందమని యువదికాల ధ్యానాంశాలు విలుచున్నా ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీ యొక్క మార్గములోనికి ప్రతి ఒక్కరూ ప్రవేశించినట్లు ప్రతి ఒక్కరూ మీ మార్గాన్ని అంగీకరించి ఆ మార్గము ద్వారా ఆ నిత్యత్వానికి చేరినట్లు మీరే సహాయం చేసి బలపరిచి దీవించమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె